నమస్కారం, SRK న్యూస్ కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. మంత్రి నారా లోకేష్ ను అరెస్టు చేయాలి డిమాండ్ చేసిన మాజీ మంత్రి అంబటి రాంబాబు. ఇందిరాగాంధీ ఆశయ సాధన కోసం కృషి చేయాలి పిలుపునిచ్చిన కాంగ్రెస్ పార్టీ తూర్పు ఇన్ఛార్జి మస్తాన్ వలీ. ఇరవై రెండు నుంచి డిఆర్ఎం కప్ పోటీలు జయప్రదం చేయాలని south central railway D R M Ramakrishna పిలుపు. సోషల్ మీడియాలో వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డిపై అసభ్యకరంగా పోస్టులు చేసిన లోకేష్ ని అరెస్టు చేసి రాష్ట్ర ప్రభుత్వం చిత్తశుద్ధిని నిరూపించుకోవాలని మాజీ మంత్రి అంబటి రాంబాబు తెలిపారు. లోకేష్తో పాటు మరొక నలుగురు ఐటీడీపీ కార్యకర్తలపై వైసీపీ శ్రేణులు మంగళవారం పట్టాభిపురం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా అంబటి మాట్లాడారు. Tdp పెట్టిన కేసుల్ని ఆధారంగా చేసుకుని వైసీపీ సోషల్ మీడియా కార్యకర్తల్ని ఇబ్బందులు పెడుతున్న ప్రభుత్వం తమ ఫిర్యాదుల్ని కూడా స్వీకరించి Tdp కార్యకర్తల్ని అరెస్టు చేయాలని డిమాండ్ చేశారు. కూటమి ప్రభుత్వం కుట్రలకి తమ పార్టీ నాయకులు భయపడరని స్పష్టం చేశారు. పార్టీ నాయకులు రాజానారాయణ, డైమండ్ బాపు, నూరి ఫాతిమా తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడిగా నా దృష్టికి వచ్చినటువంటి కొన్ని అంశాలను కంప్లైంట్ చేసే నిమిత్తం నేనున్న పరిధిలోని జ్యూరిస్డిక్షన్ కలిగినటువంటి పట్టాభిపురం పోలీస్ స్టేషన్కి వచ్చి ఐదు కంప్లైంట్లు ఇవ్వటం జరిగింది. పార్టీ పరంగా మేము అందరం కార్పొరేటర్లు, ఇన్ఛార్జీలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రధాన నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున ఈ రోజునొచ్చి పట్టాపురంలో ఐదు కంప్లైంట్లు ఇవ్వటం జరిగింది. దీని ప్రధాన ఉద్దేశం ఏమిటి, దీని నేపథ్యం ఏమిటి అంటే మీ అందరికీ తెలుసు. ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇచ్చిన హామీలను నెరవేర్చలేక ప్రజలు వ్యతిరేకంగా ఉండి తన గొంతుకను వ్యతిరేకంగా వినిపిస్తున్నారనేటువంటి ఒక భయంతో రాష్ట్రంలో ఉన్నటువంటి సోషల్ మీడియాని నొక్కివేయాలని, అణిచివేయాలని ఒక తీవ్రమైన ప్రయత్నం జరుగుతూ ఉన్నది. ఉన్న మీడియాని వాళ్ళు ఏ విధంగా అయినా కంట్రోల్ చేసుకోవచ్చు. సోషల్ మీడియాని మాత్రం సెల్ ఫోన్ చేతిలో ఉంటుంది కాబట్టి ఎవరైనా పోస్ట్ పెట్టొచ్చు. అలాంటి వారిని భయభ్రాంతులకు గురి చేయాలి అనేటువంటి ఒక దురుద్దేశంతో గత సుమారుగా ఒక పది రోజుల నుంచి పెద్ద ఎత్తున అరెస్టులు జరుగుతూ ఉన్నాయి. రిమాండ్కి పంపుతా ఉన్నారు, రాగయ్య రిమాండ్కి పంపుతూ ఉన్నారు. ఒక నిమిషం. కొన్ని సందర్భాల్లో పట్టుకొచ్చి రాత్రిపూట నాలుగైదు రోజులు వారి కస్టడీలో పెట్టుకొని చిత్రహింసలకు గురి చేస్తున్నారు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా అన్ని చోట్ల జరుగుతున్నటువంటి విధానం. చంద్రబాబు నాయుడు గారు లేదా ఆయన మంత్రివర్గ సభ్యులు పేపర్లో మాత్రం అద్భుతమైన స్టేట్మెంట్లు ఇస్తున్నారు. ఎవరు అసభ్యకరమైన పోస్ట్ పెట్టినా వారి మీద యాక్షన్ తీసుకుంటాం, తన మన లేదు, పార్టీ లేదు, తెలుగుదేశం వాళ్ళు పెట్టినా తీసుకుంటాం అనే మాట మాత్రం మాట్లాడుతున్నారు. పెద్ద పెద్ద స్టేట్మెంట్స్ ఇస్తున్నారు. కానీ ఆచరణలో మాత్రం తెలుగుదేశానికి సంబంధించినటువంటి సోషల్ మీడియా యాక్టివిస్టులు కానీ, ఐటీడీపీకి సంబంధించినటువంటి వారు కానీ, తెలుగుదేశం నాయకులు కానీ జగన్మోహన్ రెడ్డి గారి మీద అసభ్యంగా పెట్టినటువంటి పోస్టుల మీద మాత్రం నో యాక్షన్, వన్ సైడే. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ సోషల్ మీడియాలో ఎవరన్నా కానీ అసభ్యంగా పెట్టారని పెట్టకపోయినా ఫేక్ అకౌంట్లు సృష్టించి వాళ్ళు పెట్టి ఈ విధంగా చేస్తున్నారు. దీన్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎవరైతే అసభ్యమైనటువంటి పోస్టులు పెట్టారో వారి మీద మీరు యాక్షన్ తీసుకోండి, కేసు రిజిస్టర్లు చేయండి, చేసి వాళ్ళని కూడా ఫార్టీ వన్ నోటీస్ ఇస్తారో, అరెస్ట్ చేసి తీసుకొచ్చి కోర్టులో ప్రొడ్యూస్ చేస్తారో, చట్టాన్ని వారికి కూడా అమలు చేయండి అనేటువంటి ఒక ఉద్దేశంతో, ఒక డిమాండ్తో ఇవాళ మేమందరం కలిసి ఈ పోలీస్ స్టేషన్కి దగ్గరికి వచ్చి ఐదు కంప్లైంట్లు ఇచ్చాం. ఒక కంప్లైంట్ ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారి మీద సాక్షాత్తు నారా చంద్రబాబు నాయుడు గారి కుమారుడు, రాష్ట్ర మంత్రివర్గ సభ్యులు అయినటువంటి నారా లోకేష్ గారు ఆయన ట్విట్టర్ నుంచి పెట్టినటువంటి పోస్ట్ ఇది.
దీని మీద ఏం యాక్షన్ తీసుకుంటారు? ఏదో చిన్న చిన్న వాళ్ళు పోస్టులు పెట్టారని చెప్పేసి తీసుకెళ్ళి నిర్బంధించి ఇల్లీగల్ కస్టడీలో పెట్టి వారిని చేయి చేసుకొని వారిని కొట్టి ఇబ్బంది పెడుతున్నారే. మరి నారా లోకేష్ గారే సాక్షాత్తు ఆయనే మాజీ రాష్ట్ర ముఖ్యమంత్రి గారి మీద పోస్టులు పెట్టారు. What action you have taken? ఈ కేసు రిజిస్టర్ చేయాలంటున్నా.
భారత మాజీ ప్రధాని ఇందిరాగాంధీ ఆసియా సాధన కోసం కాంగ్రెస్ పార్టీ ప్రతి కార్యకర్త కృషి చేయాలని కాంగ్రెస్ పార్టీ Guntur తూర్పు నియోజకవర్గ ఇన్ఛార్జి మస్తాన్వలి పిలుపునిచ్చారు. హిందూ కాలేజీ సమీపంలోని కాంగ్రెస్ పార్టీ జిల్లా కార్యాలయంలో మంగళవారం ఇందిరాగాంధీ జయంతి వేడుకలు జరిగాయి. ఈ క్రమంలో పార్టీ నాయకులతో కలిసి ఇందిరాగాంధీ చిత్రపటానికి మస్తాన్వలి నివాళులర్పించి మాట్లాడారు. దేశం కోసం ప్రాణాలర్పించిన వీరవనిత ఇందిరాగాంధీ అని, దేశం కోసం త్యాగం చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీకి దక్కుతుందని చెప్పారు. బీజేపీ ప్రభుత్వం దేశంలో కులాలు, మతాల మధ్య చిచ్చు పెడుతుందని ఫైర్ అయ్యారు. పార్టీ నాయకులు లింగంశెట్టి ఈశ్వరరావు, రాచకొండ జాన్బాబు, కరీం తదితరులు పాల్గొన్నారు.
భారతదేశ మహిళా ప్రధాని పనిచేసినటువంటి దేశంలో సాధారణంగా మనకు జన్మనిచ్చిన తల్లిని అమ్మ అని పిలుస్తాం. కానీ వేలాది కోట్ల మంది ప్రజల గుండెల్లో ఈరోజు కూడా ఇందిరమ్మగా పిలుచుకోబడేటటువంటి శ్రీమతి ఇందిరాగాంధీ గారి జయంతి కార్యక్రమాన్ని వాళ్ళ దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ మరి అనేక మంది కోట్లాది మంది ప్రజలు ఇందిరమ్మ గారి జయంతి కార్యక్రమాన్ని ఇవాళ వారి ఆత్మకు శాంతిని చేకూర్చే విధంగా ఘనమైన నివాళులు ఇచ్చేటటువంటి కార్యక్రమం చేపడతా ఉన్నారు. పేదవాడికి ఇల్లు లేని వాడికి ఇల్లు, పొలం లేని వాడికి పొలం, అది ఎక్కడి నుంచి తీసుకొచ్చిందంటే ఈ దేశంలో ఉన్నటువంటి భూస్వాములు, ఈ దేశంలో ఉన్నటువంటి ధనికుల దగ్గర, ఈ దేశంలో ఉన్నటువంటి జమీందారుల దగ్గర విపరీతమైనటువంటి వేల లక్షల కొలది ఎకరాలు భూములు ఉంటే అది తీసి భారత జాతికి పంచినటువంటి వీరవనిత. అదొకటే కాదు, భారతదేశం యొక్క ఖ్యాతిని ప్రపంచవ్యాప్తంగా భారతదేశం యొక్క నిర్ణయాలు ఉక్కు మహిళ శ్రీమతి ఇందిరాగాంధీ అంట దేశంలో అమ్మగా కొనియాడబడుతున్నటువంటి నాయకురాలుగా ఉందంట. ఎక్కడ కూడా భయపడకుండా మతోన్మాద శక్తులు ఆ రోజు ఉన్నప్పటికి కూడా వాళ్ళ వ్యతిరేకంగా పోరాడినటువంటి వీరవనిత శ్రీమతి ఇందిరాగాంధీ గారు. మీరు ఒకసారి చూస్తే ఆవిడ్ని ఇంటెలిజెన్స్ రిపోర్టు, అమ్మ నీ పక్కనున్నటువంటి నీ అంగరక్షకుల్లో కొంతమంది కొన్ని సామాజిక వర్గాల వాళ్ళు చంపాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారంటే నేను నా చనిపోయిన చివరి రక్త బొట్టు వరకు కూడా ఈ దేశం కోసం, ఈ దేశ ప్రజల కోసం, ఈ దేశం సర్వతోభివృద్ధి కోసం నా చివరి రక్తపు బొట్టు వరకు కూడా ఉపయోగపడితే అంతకన్నా ఈ జన్మకి ఇంకేం కావాలి అని చెప్పినటువంటి వీర వనిత శ్రీమతి ఇందిరాగాంధీ గారు. ఆ మహాతల్లి యొక్క జయంతి కార్యక్రమాన్ని ఈ విధంగా ఘనంగా చేసుకుంటా ఉంటే ఇవాళ మీరు చూస్తూ ఉన్నారు, ఎక్కడ చూసినా కులం పేరు మీదో మతం పేరు మీదనో మరి మతోన్మాద శక్తులు పెట్టరిల్లిపోయి భారతదేశ భారతదేశ యొక్క ఉనికి ప్రశ్నార్థకంగా మారుతూ ఉంది. ఇవాళ ఇవాళ ఎక్కడ చూసినా కూడా కులం పేరు మీద, మతం పేరు మీద రావణ కాష్టం ఇవాళ మనం ముద్దు చూస్తూ ఉన్నాం. గుజరాత్లో కానీ మణిపూర్లో కానీ ఎక్కడ చూసినా భారతీయులను ఒకళ్ళనొకళ్ళ మీద ఘర్షణలు పురికొల్పి భారతదేశ ఖ్యాతిని బలహీనపరిచేటటువంటి శక్తులు ఉన్నారు. పాలకులు చూస్తూ ఉంటే దాని మీద ఒక్క మాట మాట్లాడరు. ఇటువంటి మత వైషమ్యాలను అరికట్టడానికి ఒక్క మెట్టు కూడా కదలలేనటువంటి పరిస్థితి.
ఈ నెల ఇరవై రెండవ తేదీ నుంచి South Central Railway D R M Cup పోటీల్ని నిర్వహిస్తున్నట్లు డీఆర్ఎం రామకృష్ణ వెల్లడించారు. పట్టాభిపురంలోని తన కార్యాలయంలో మంగళవారం పోటీలకు సంబంధించిన కరపత్రాలని డీఆర్ఎం ఆవిష్కరించారు. ఇందులో భాగంగా ఆయన మాట్లాడారు. క్రికెట్, వాలీబాల్, బ్యాడ్మింటన్, బాస్కెట్బాల్ అంశాల్లో పోటీలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు ఉద్యోగులతో పాటు ప్రైవేట్ సంస్థలో పనిచేసే ఉద్యోగులు పోటీలో పాల్గొనేందుకు అర్హులని అన్నారు. పోటీలో విజేతలుగా నగదు ప్రోత్సాహక బహుమతులు కూడా ఉంటాయని, ఉత్సాహంగా అందరూ పాల్గొనాలని పిలుపునిచ్చారు.
So I'm extremely pleased to announce ఇది second edition of D R M Cup. D R M Cup అనేది లాస్ట్ ఇయర్ కూడా జరిగింది. This is a sports event. Last year ఇదే మంత్లో జరగడము అండ్ దానికి మంచి రెస్పాన్స్ రావడము, ప్యాట్రనేజ్ ఇవ్వడము జరిగింది. అండ్ ఈసారి second edition of D R M Cup జరిపిస్తున్నాం. So this is a very much coveted event అనమాట. ఎందుకంటే ఇది ఓన్లీ రైల్వేస్కి సంబంధించింది కాదు. రైల్వేస్ తోటి రైల్వేస్ తోటి ఎవరైతే ఆర్గనైజేషన్స్, ప్రైవేట్ను పబ్లిక్ ఆర్గనైజేషన్స్ సంబంధం పెట్టుకుని ఇప్పటి వరకు ఉంటున్నారో వాళ్ళందరూ కూడా we are reaching out to them and they are participating in large numbers. ఇప్పుడు ఈ పార్టిసిపేషన్ కూడా ఎంత పాజిటివ్గా ఉందంటే around thirty five percent thirty five percent increase ఉంది పార్టీ పార్టిసిపేషన్లో. And last time three events నడిపించాము. అది cricket, badminton and basketball, sorry, volleyball. So ఈసారి ఫోర్త్ ఈవెంట్ కూడా మనం ఆర్గనైజ్ చేస్తున్నాము, బాస్కెట్బాల్ అనేది. సో ఇంకోటి, లాస్ట్ టైం కన్నా better facilities, better playing ground ఏర్పాటు చేసి ఈ టోర్నమెంట్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇప్పటి వరకు క్రికెట్కి సిక్స్టీన్ టీమ్స్ రిజిస్టర్ చేసి ఇది పాల్గొన పాల్గొనడం జరుగుతుంది. So last year twelve teams వచ్చారు. అలాగే badminton last time thirty two teams, ఇప్పుడు ఫార్టీ ఎయిట్ టీమ్స్ రిజిస్టర్ అయ్యారు. వాలీబాల్ లాస్ట్ ఇయర్ ట్వెల్వ్, ఈసారి సిక్స్టీన్ టీమ్స్ వస్తున్నారు. అండ్ బాస్కెట్బాల్ ఇప్పుడు న్యూలీ ఇంట్రడ్యూస్డ్. సో ఇప్పటి వరకు ఎంతమంది రిజిస్టర్ అయి ఉన్నారు? ట్వెల్వ్ టీమ్స్ ఇప్పుడు వరకు రిజిస్టర్ అయ్యారు అన్నమాట. సో రైల్వేస్లో ఈ స్పోర్ట్స్ ఈవెంట్ అనేది చాలా ప్రెస్టీజియస్ ఈవెంట్గా అందరూ భావించి చాలా ఉత్సాహంగా పార్టిసిపేట్ చేస్తున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. అండ్ రైల్వేస్ Guntur డివిజన్ అనేది చాలా is feeling very proud to organize this event. So ఈ స్పోర్ట్స్ ఈవెంట్ అనేది ఏ రకంగా మనకి ఇంపార్టెన్స్ ఉందంటే, ఇది ఆర్గనైజేషన్స్ తోటి, ఆర్గనైజేషన్ లోపల ఉన్న విత్ ఇన్ the organisations ఒక స్పోర్ట్స్మెన్షిప్ అనేది, లీడర్షిప్ అనేది ఈ స్పోర్ట్స్ ద్వారా ఈ క్వాలిటీస్ అందరిలో అందరిలో ఇలా కలిగి వాళ్ళ ఇంటర్నల్ ఆర్గనైజేషనల్ బిహేవియర్కి చాలా మేలు చేస్తుంది. ఏర్ప and it will help in their growth and rise of their company or organization. అలా.
కూటమి ప్రభుత్వం ఆరోగ్యశ్రీని అనారోగ్యశ్రీగా మార్చేసిందని మాజీ మంత్రి విడదల రజనీ ధ్వజమెత్తారు. శ్యామలానగర్లోని క్యాంపు కార్యాలయంలో మంగళవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో రజనీ మాట్లాడారు. One nought four one nought eight సేవలని ప్రభుత్వం విస్మరించిందని, తమ ప్రభుత్వం ఏర్పాటు చేసిన మెడికల్ కళాశాలలు, హాస్టల్స్పై కూడా కుట్రపూరితంగా కూటమి ప్రభుత్వం కక్ష సాధిస్తుందని కన్నెర్ర చేశారు. ప్రభుత్వ సంస్థలని ప్రైవేటీకరణ చేయటమే లక్ష్యంగా ప్రభుత్వం పనిచేస్తుందని అన్నారు. కూటమి కుట్రలని ప్రజలు గమనిస్తూనే ఉన్నారని గుర్తు చేశారు.
ఆరోగ్య AndhraPradesh లక్ష్యంగా AndhraPradesh ని మెడికల్ హబ్గా, హ్యూమన్ క్యాపిటల్గా తీర్చిదిద్దాలనే ఒక గొప్ప ఆశయంతో అనేక అద్భుతమైన సంస్కరణలను తీసుకొచ్చినటువంటి ఏకైక నాయకుడు మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఈ ఆరు నెలల కాలంలో మనం చూస్తూ ఉన్నాము, ఏంటయ్యా జరిగింది అంటే ఆరోగ్యశ్రీని ఏమాత్రం కూడా పట్టించుకోవడం లేదు. ఆరోగ్య ఆసరా ఊసే లేదు, సురక్ష ప్రస్తావనే లేదు, ఫ్యామిలీ డాక్టర్ లేదు, నాడు నేడు లేదు, కొత్త మెడికల్ కాలేజీలు లేవు, అట్టకెక్కిన one zero eight one zero four సేవలు.
అంటే ఒకసారి ఆలోచన చేయండి. జగనన్న హయాంలో మా నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఏ విధంగా రాష్ట్ర ప్రజలకు వైద్య సేవలు అందించామనేటువంటి విషయం. ఒక ఆరోగ్యశ్రీనే తీసుకుందాం. మరి ఆరోగ్యశ్రీ పేదవాడి ఆరోగ్యానికి ఎంతగానో భరోసానిచ్చినటువంటి పథకం ఆరోగ్యశ్రీ. మరి ఆరోగ్యశ్రీ మనం చూసినట్టయితే ఉన్నటువంటి ఆరోగ్యశ్రీని మనం మెరుగులు దిద్ది మూడు వేల రెండు వందల యాభై ఏడు ప్రొసీజర్లకి మనం తీసుకువెళ్ళాం. అలాగే నెట్వర్క్ హాస్పిటల్ యొక్క సంఖ్యని కూడా గతంలో ఎన్నడూ లేనటువంటి విధంగా మనం పెంచడం జరిగింది. ఐదు లక్షల వరకు వర్తించేటువంటి లిమిట్ ఉన్నటువంటి మరి ఆరోగ్యశ్రీని ఇరవై ఐదు లక్షల వరకు కూడా మనం పెంచి తీసుకువెళ్ళటం జరిగింది. అలాగే ఇక ఆరోగ్యశ్రీకి ఒక సరికొత్త డైమెన్షన్ని యాడ్ చేస్తూ ఆరోగ్య ఆసరా అంటూ ఒక పేషెంటు ఏదైనా సర్జరీ అయ్యి మరి అయిన తర్వాత డిశ్చార్జ్ అయ్యి ఇంటికి వెళ్ళి కోలుకునేటువంటి సమయంలో, అంటే రికవరీ పీరియడ్లో వారికి ఆర్థికంగా ప్రభుత్వమే అండగా ఉండాలి అని భావించి జగనన్న ప్రభుత్వం ఆరోగ్య ఆసరా అని చెప్పి ఒక రోజుకి రెండు వందల ఇరవై ఐదు రూపాయల చొప్పున నుంచి గరిష్టంగా ఐదు వేల వరకు మరి ఫినాన్షియల్ అసిస్టెన్స్ని అందించి ఆ రోగి కోలుకునేటువంటి సమయంలో కూడా ప్రభుత్వము ఏ విధంగా ఆరోగ్య ఆసరా అంటూ అండగా ఉన్నటువంటి పరిస్థితులు మీరందరూ కూడా చూశారు. మరి ఇప్పుడు అలాంటి గొప్ప ఇనిషియేటివ్స్, అలాంటి గొప్ప నోవెల్ స్కీమ్స్ని ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చారో అవేవి కూడా మరి ఇప్పుడు మనకు పూర్తి స్థాయిలో కూడా మనం చూసినట్టయితే ఏ మాత్రం కూడా పట్టించుకోకుండా నిర్లక్ష్యం వహిస్తున్నటువంటి కూటమి ప్రభుత్వాన్ని మనం చూస్తూ ఉన్నాము. ఇక మనం చూస్తూ ఉన్నాము కూటమి ప్రభుత్వం ఏర్పాడ ఏర్పడ్డాక మరి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోని ఈ కూటమి ప్రభుత్వం ఒక పద్ధతి ప్రకారంగా ఆరోగ్యశ్రీని ఏ విధంగా కూడా నిర్వీర్యం చేస్తున్నారో మనం చూస్తూ ఉన్నాము. ఆరోగ్యశ్రీ బదులు ఆరోగ్యశ్రీ అసలు అవసరమే లేదని, ఏవో ఇన్సూరెన్సు స్కీమ్లని, ఏవో పాలసీలని ఒక పద్ధతి ప్రకారం మనం చూస్తున్నట్టయితే ఆరోగ్యశ్రీని అనారోగ్యశ్రీగా మార్చేస్తున్నారు.
ఎన్టీఆర్ స్టేడియాన్ని అభివృద్ధి చేయడమే లక్ష్యంగా ప్రభుత్వం పనిచేస్తుందని ఎమ్మెల్యే గల్లా మాధవి స్పష్టం చేశారు. బృందావన్ గార్డెన్స్లోని ఎన్టీఆర్ స్టేడియంలో మంగళవారం జీఎంసీ కమిషనర్ పులి శ్రీనివాసులతో కలిసి ఎమ్మెల్యే పర్యటించారు. ఈ సందర్భంగా మాధవి మాట్లాడారు. స్టేడియాన్ని ఆటలకు కేంద్ర బిందువుగా మారుస్తామని స్పష్టం చేశారు. స్టేడియంలో కొన్ని విభాగాలు అస్తవ్యస్తంగా మారాయని, వాటిని దృష్టిలో పెట్టుకుని అభివృద్ధి కోసం ప్రణాళికలు రూపొందిస్తామని అన్నారు. హస్తకళ నైపుణ్యంతో తీర్చిదిద్దిన స్వర్ణాకృతి ఆభరణాల ప్రదర్శన అమ్మకాన్ని Guntur Malabar gold and diamonds మంగళవారం నుంచి ప్రారంభించింది. డాక్టర్ సుధారాణి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం అతిథులతో పాటు స్టోర్ మేనేజర్ గోపి కిరణ్ మాట్లాడారు. వినియోగదారుల తమ ప్రదర్శన అమ్మకాన్ని జయప్రదం చేయాలని ఈ సందర్భంగా పిలుపునిచ్చారు.
ఈరోజు స్వర్ణకృతి స్పెషల్ హ్యాండ్మేడ్ జ్యువెలరీ అనేది మలబార్ వాళ్ళు లాంచ్ చేశారు. చాలా బాగుంది. నేను వచ్చి చూశాను. చాలా కలెక్షన్ చాలా బాగుంది. అందరూ వచ్చి ఒకసారి విజిట్ చేసి చూడండి. తప్పకుండా మీకు ప్రోడక్ట్ జ్యువెల్స్ అనేది నచ్చుతాయి. నేను మలబార్కి చాలా ఫ్రీక్వెంట్ కస్టమర్ని. నాకు వీళ్ళ మోడల్స్ అన్నీ నచ్చుతాయి. As compare to other other gold shops మీకు ఇక్కడ ఖచ్చితంగా జ్యువెలరీ మోడల్స్ అనేవి నచ్చుతాయి. ఖచ్చితంగా వచ్చి అందరు అటెండ్ అవ్వచ్చు.
మీకు మీ ఇప్పటివరకు అట్రాక్ట్ చేసిన మోడల్స్ కానీ, క్వాలిటీ కానీ మీకు?
నేను మోస్ట్లీ పర్చేస్ చేసింది ప్రెషస్ స్టోన్స్. నాకు అవి చాలా నచ్చుతాయి, ప్రెషస్ స్టోన్స్ మలబార్ వాళ్ళవి. సో నా ఆల్మోస్ట్ త్రీ ఫోర్ మోడల్స్ కొన్నాను.
ఇప్పుడున్న కాంపిటేటివ్ పీరియడ్లో మలబార్నే మీరు సెలెక్ట్ చేసుకోవడానికి కారణం?
Wide range of models almost.
Guntur branch Malabar Gold and Diamonds ఈరోజు స్వర్ణకృతి అనే ఒక ప్రోడక్ట్ లాంచ్ చేయడం జరుగుతుంది. స్వర్ణకృతి అంటే మనకి చాలా రకాల డిజైన్స్ మనం ఎవ్రీ ఇయర్ స్టార్ట్ చేస్తుంటాం. సో ఈ ఇయర్ కొత్తగా స్వర్ణకృతి అంటే భారతదేశంలో ప్రాచీన మరియు సాంస్కృతిక సంప్రదాయాలను గుర్తించే విధంగా మన ప్రోడక్ట్స్ అనేవి రెడీ చేయడం జరుగుతుంది. ఈ ప్రోడక్ట్ అనేది Guntur స్టోర్లో ఈరోజు లాంచ్ చేయడం జరుగుతుంది. ఈ ప్రోడక్ట్ కంప్లీట్గా హ్యాండ్మేడ్ ప్రోడక్ట్ అనమాట. సో ఇప్పుడున్న ప్రపంచంలో ఏంటంటే హ్యాండ్మేడ్ ప్రోడక్ట్ అనేది ఎక్కువ కాలం మన్నిక ఉండాలి, నాణ్యత ఉండాలనే కాన్సెప్ట్తో మలబార్ స్వర్ణకృతి అనే ప్రోడక్ట్ లాంచ్ చేయడం జరిగింది. మలబార్ కేవలం ఈ ప్రోడక్ట్ లాంచ్ అనే కాకుండా కస్టమర్కి ఈ ప్రోడక్ట్తో పాటు టెన్ ప్రామిసెస్ ఇవ్వడం జరుగుతుంది. అంటే ఒక ప్రైస్ ట్యాగ్ చూసినట్లయితే ఏ ప్రోడక్ట్ చూసినా కానీ ఆ ప్రోడక్ట్ ప్రతి ఒక్క కస్టమర్కి అర్థమయ్యే విధంగా దాని మీద నెట్ వెయిట్, గోల్డ్ వెయిట్, అలాగనే ఎంత వాల్యుయేషన్ పడుతుంది, ఆ ప్రోడక్ట్ డీటెయిల్స్ అనేది దాంట్లో మెన్షన్ చేయడం జరుగుతుంది. దానితో పాటు life long service free product ఒకసారి పర్చేజ్ చేస్తే మలబార్లో లైఫ్ లాంగ్ సర్వీస్ ఫ్రీ అనే ప్రోడక్ట్ కూడా మనకు ఒక ప్రామిస్ ఉంది. అలాగనే మనకు డిసెంబర్ ఎయిట్ వరకు ఇప్పుడు వివాహాది శుభకార్యాలు పర్చేజ్ చేసే వాళ్ళకి, అంటే వెడ్డింగ్ సీజన్ కాబట్టి ఏ గోల్డ్ పర్చేజ్ చేసినట్లయితే గోల్డ్ వాల్యూ అడిషన్ మీద ట్వంటీ ఫైవ్ పర్సెంట్ తరుగు అనేది మనం డిస్కౌంట్ చేస్తున్నాము. అలాగనే ప్రీషియస్ స్టోన్స్, రూబీ, ఎమరాల్డ్ ఏదైనా పర్చేజ్ చేసినట్లయితే వాల్యూ అడిషన్ మీద twenty five percent flat discount ఇవ్వడం జరుగుతుంది. అలాగనే డైమండ్స్ కానీ పర్చేజ్ చేసినట్లయితే up to twenty five percent offer అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఈ యొక్క అవకాశాన్ని Guntur కానీ పక్కన ఉన్న ప్రాంతాల వారు కూడా వినియోగించుకోవాల్సిందిగా కోరుతూ ఉన్నాం.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. మంత్రి నారా లోకేష్ ను అరెస్టు చేయాలి డిమాండ్ చేసిన మాజీ మంత్రి అంబటి రాంబాబు. ఇందిరాగాంధీ ఆశయ సాధన కోసం కృషి చేయాలి పిలుపునిచ్చిన కాంగ్రెస్ పార్టీ తూర్పు ఇన్ఛార్జి మస్తాన్ వలీ. ఇరవై రెండు నుంచి డిఆర్ఎం కప్ పోటీలు జయప్రదం చేయాలని south central railway D R M Ramakrishna పిలుపు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.